వేమూరులోని ఎన్టీఆర్ పురవేదిక వద్ద వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద బాబు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కటింగ్ నిర్వహించి నారా లోకేష్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పంచాయతీ పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరచాలనే ఉద్దేశంతో నలభై రెండు పారిశుద్ధ్య రిక్షాలను అందజేశారు. వేమూరులో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది స్వచ్ఛందంగా రక్తదానం చేయడం ఎంతో మంది ప్రాణాలను కాపాడే మహత్తర కార్యమని ఆయన ప్రశంసించారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నక్కా ఆనందబాబు స్వయంగా పండ్లు, ఫలహారాలు అందించి ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున సర్టిఫికెట్లు అందజేశారు.
వచ్చారంటే మొట్టమొదట వాళ్ళు పంపింది నూట యాభై. మళ్ళా నేను ఇక్కడ వాతావరణం చూసి గుంటూరు మూడు డెబ్బై ఎంతనా కనుక్కో. రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఎంత అడుగు. జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన వేమూరు నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ యావత్ కార్యకర్తలందరూ కూడా, ఐదు మండలాల కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా లోకల్ పార్టీకి అన్ని రకాలుగా అండదండగా ఉండాల్సినటువంటి నాయకుడు, మూడో తరం నాయకుడిగా ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ లోకేష్ గారు. ఈ విధానంలో అందరూ కూడా ఆయన్ని ముందుకి నడిపించడం కోసం వెన్నంటి ఉంటామనే ఒక భరోసాని ఈ జన్మదిన వేడుకల ద్వారా వారికి కల్పిస్తా ఉన్నారు. అందరూ ఈ క్రమశిక్షణాయుతంగా జరుగుతున్నటువంటి ఈ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నారా లోకేష్ గారికి వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తారు.